హలో అండి, అందరికీ నమస్తే. ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో పదవ రోజు అండి. ఇది ఈరోజు లాస్ట్ అన్నమాట. అంటే పదకొండవ రోజు మాది వినాయకుడి నిమజ్జనము. ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు అయితే మేము కుంకుమ పూజ అనేది చేయించుకున్నామండి. సో అందరం కలిసి చక్కగా రెడీ అయ్యి ఇక్కడ కిందికైతే అన్ని పూజకు సంబంధించినవి తీసుకొచ్చి ఇంకా పూజ అనేది చేసుకుంటున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా అందరం అయితే పూజ అనేది స్టార్ట్ చేసేసాము. సో వీడియో అనేది మొత్తం చూసేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు గణపతి పూజలు అయితే టూ ఫ్యామిలీస్ అయితే కూర్చున్నారండి. ఈ కుంకుమ పూజ అలాగే గణపతి పూజ కూడా రెండు ఒకదాని తర్వాత ఒకటైతే చేస్తున్నారు పంతులు గారు.
మీ దగ్గర ఉన్న తీర్థ పాత్రలో తీర్థం తీసుకొని ఎడమ చేత తీసుకొని కుడి చేతితోటి నేను చెప్పినప్పుడు తాగండి. ఫస్ట్ హస్తౌ ప్రక్షాళ్య చేతులు కడుక్కోండి. ఓం ఆచమ్య కేశవాయ నమః తీసుకోండి. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః చేతులు కడుక్కోండి. ఓం గోవిందాయ నమః. అక్షతలు పట్టుకొని నమస్కారం చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అక్షతలు తీసుకోండి. శ్రీ మహాగణపతే నమః ఇది ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యాని తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాదవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో గణాధిప. శ్రీ మహాగణపతే నమః ఇది ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. మీ గణపతి దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. లక్ష్మీ పూజ చేసుకుందాం శ్రీ సూక్త ప్రకారేణ. ఎవరన్నా రెండు సరాసరి గంట. ఓం గుహ్యే నమః, ఓం అమావాసిన్యై నమః, ఓం పూర్ణిమాయై నమః, ఓం మధుమత్యై నమః, ఓం ద్యుతమే నమః, ఓం శినీవాలిన్యై నమః, ఓం శివాయ నమః, ఓం అవశ్యాయై నమః, ఓం మేష్యదైకే నమః, ఓం సత్యకర్మ ప్రవర్తిన్యై నమః, ఓం ఏకాక్షరత్రయాయ నమః, ఓం అయుక్తాయ నమః, ఓం సర్వదారిద్ర్యభంగిన్యై నమః, ఓం పాపయామి. ఇప్పుడు మీ సర్వతీర్థేభ్యో భూతలై మలై జలై స్నానం కురుష్వాం భగవాన్ ఉమా సిద్ధి వినాయక స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఉంది, వస్త్రం లేకపోతే పుష్పం పట్టుకోండి. శుభవస్త్రయుగ్మం దేవం దివ్యకాంచన సన్నిభం శుభప్రదం గృహానార్కం లంబోదరహరాత్మజం శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. వస్త్రయుగ్మార్థం అక్షతాని సమర్పయామి.
వీడియో తీస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా, ఇదండి ఈరోజు వీడియో అయితే. కుంకుమ పూజ అనేది చాలా బాగా జరుపుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే నేను కట్టుకున్న శారీ అయితే ఇది నేను ఎంకే డిజైన్ అని ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట.